ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో టాప్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కరోనా తర్వాత గుండెపోటుతో మరణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంటుంది. ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు, సినిమా హీరోలతో పాటుగా ప్రతి ఒక్క సాధారణ వ్యక్తి కూడా గుండెపోటు బారిన పడి మృత్యువాత చెందుతున్నారు. అయితే మరొక టాప్ హీరోయిన్ గుండెపోటుతో మరణించడం జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సినీ నటి మోడల్ షెఫాలి జరీ వల షెఫాలి జరీవాలా కన్నుమూశారు. ఆమె ప్రస్తుతం నలభై రెండు సంవత్సరాలు ఉంటాయి. ముంబైలో నిన్న అర్ధరాత్రికి గుండెపోటుకు గురై తుదిశ్వాస విడిచారు. మ్యూజిక్ వీడియోలతో ఆమె పాపులర్ అయ్యారు. హిందీలో ముజ్ ముజ్సే షాదీ కరోగి, కన్నడలో కొడుగూరు వంటి సినిమాలతో పాటుగా సీరియల్, వెబ్ సిరీస్లలో నటించారు. హిందీ బిగ్ బాస్ థర్టీన్లో కంటెస్టెంట్గా పాల్గొన్నారు. ఆమె మృతిపైన బాలీవుడ్ వర్గాలు దిగ్భ్రాంతి తెలిపాయి. జరీ వాళ్ళ మృతిపైన అనుమానం వ్యక్తమవుతున్నాయి. నిన్న రాత్రి ఆమె గుండెపోటుతో మరణించినట్లుగా వార్తలు రాగా కుటుంబ కుటుంబీకులు ధృవీకరించలేదు. వారి ఫిర్యాదుపై ముంబై పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. పని మనుషులను విచారించారు. ఆమె ఇంట్లో ఫోరెన్సిక్ టీం విష్ క్షుణ్ణంగా తనిఖీలు చేసింది. షఫాలి రాత్రి చనిపోగా భర్త అర్ధరాత్రి ఇవాళ ఉదయం ఇంటి బయట పెంపుడు కుక్కతో వాకింగ్ చేస్తూ కనిపించడం విచిత్రంగా ఉంది. బాలీవుడ్ నటి మోడల్ షఫాలి జరీ గుండెపోటుతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఆమె మృతికి యాంటీ ఏజెన్సీ చికిత్స కారణం కావచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె చికిత్స తీసుకుంటున్నారని, దానిపై సైడ్ ఎఫెక్ట్స్ కూడా మృతికి కారణమయ్యే అవకాశం ఉందని జాతీయ మీడియా కథనాలను ప్రచురించింది. అయితే ఆ ట్రీట్మెంట్ నేరుగా గుండె ఆరోగ్యాన్ని ప్రభావితం చేయలేదని వైద్యులు చెబుతున్నారు. మరి ఆమె మృతి ఒక మిస్టరీగా మిగిలిపోయింది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.